Hi friends, welcome to our channel. కొత్తిమీర టొమాటో పచ్చడి చేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో మనం ఈరోజు ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కట్ చేసుకొని టొమాటోస్ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో టొమాటోస్ కొద్దిగా సాఫ్ట్ మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకుంటే సాఫ్ట్ అయిపోతాయి తొందరగా. ఈ టొమాటోస్ సాఫ్ట్ అయిన తర్వాత బాగా కడుక్కున్న ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకోవాలి. ఈ కొత్తిమీరకు సన్నని కాడలు ఉన్నా కూడా చాలా మంచిది హెల్త్కి. వీటిలో కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాడలు మొత్తం తీసుకొని ఆకులు మాత్రమే వేసుకోకూడదు. ఇప్పుడు ఈ మొత్తం మనకి దగ్గర పడాలి కదా, మగ్గి మగ్గిపోయి బాగా తొందరగా మిగి మగ్గిపోతుంది ఈ కొత్తిమీర. సో మనకి ఇంకొంచెం సాఫ్ట్ అవ్వాలి కొత్తిమీర అనేది. కొద్దిగా మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఆల్మోస్ట్ మనకి కొత్తిమీర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. సరే, అన్నీ బాగా మనకి ఇప్పుడు మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. కారం మనకి ఉంది కదా ఆల్రెడీ, పచ్చిమిర్చి ఉన్నాయి. సో తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కొద్దిగా మళ్ళీ మూత పెట్టుకుందాం. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఈ మొత్తం మిశ్రమం మనకి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడానికి వస్తుంది. ఈ టొమాటో కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి మరీ టేస్టీగా ఉంటుంది. సో ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో ఫైనల్గా వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం. సో అంత దగ్గర పడిపోయింది కదా, అందుకే క్వాంటిటీ తక్కువగా అనిపిస్తుంది, కానీ సరిపోతుంది మనకి. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి కొత్తిమీర టొమాటో పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మనం అన్నంలోకి గనక తీసుకున్నాము అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేసుకున్నామంటే మళ్ళీ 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 చేసుకుంటాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.